మా తమ్ముళ్ళు వీళ్ళిద్దరు మా తమ్ముళ్ళు పవన్ కుమార్, సింహాద్రి. వాళ్ళు బతుకు తెరువు కోసం మలేషియాకి వెళ్ళారు. అక్కడ ఏజెంట్ వాళ్ళు పర్మిషన్ లేదన్నా కూడా వాళ్ళు పంపించారు. పదిహేను రోజులు టూరిస్ట్ లెక్కన పంపించారు. కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళకి టూరిస్ట్ లెక్కన పంపించారని. వాళ్ళు అక్కడ పని చేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు డిసెంబర్ పద్దెనిమిది తేదీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు. అంటే పోలీసులు వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయారు వాళ్ళని, పర్మిషన్ లేదని. సో వాళ్ళు చాలా ఇబ్బందులు ఉండి లాస్ట్ ఒక్క కాల్ చేసి మా పోలీసు వాళ్ళు తీసుకెళ్తున్నారా అన్న అని మా బావ ఫోన్ చేశారంట. అంతే, అప్పటి నుంచి ఫోన్ లేదు, ఏం లేదు. దాదాపు ఇప్పుడు ఇరవై ఏడు రోజులు అవుతుంది వాళ్ళు తీసుకెళ్ళి. వాళ్ళు ఎక్కడున్నారో మీ టీడీపీ తరఫున లోకేష్ గారు మా కాపాడి మా తమ్ముడు వాళ్ళిద్దరిని జాగ్రత్త తీసుకురావాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మీరు ఎలాగైనా మా తమ్ముడు వాళ్ళని తీసుకొచ్చి, ఇద్దరు మా పెదమ్మ మా పెద దాదాపు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు అన్నం తింటలో నీళ్ళు తింటలో ఏమైనారో, ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో తెలియదు. ఒక్క వెంకటేశ్వర్లు ఎలాగైనా సరే లోకేష్ గారు మా తమ్ముళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఎలాగైనా మా అక్కడికి తీసుకురావాలని కోరుకుంటున్నాము. మొన్న తెగచలకు పాదయాత్రకు వచ్చినప్పుడు మేము చాలా దగ్గరుండి మరీ మర్యాదలు చేసాం సార్. ఆయనకి చూసుకున్నాం. ఆయన కూడా వచ్చి అమ్మ వచ్చారు, మా సైడ్ వాళ్ళందరూ వచ్చారు. సో ఎలాగైనా మా తమ్ముళ్ళని తీసుకొచ్చి మా దగ్గర మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్.
రాపూరు మండలము, నెల్లూరు జిల్లా. నా కొడుకు పేరు సింహాద్రి, మా మరిది కొడుకు పేరు పవను. బతుకు తెరువు కోసం మలేషియా పోయిండు.
ఏజెంట్కి
ఏజెంట్కి వెళ్ళి లక్ష యాభై వేలు కట్టినాము.
లక్ష యాభై వేలు visa అని చెప్పి టూరిజంలో పంపించారు.
visa అని టూరిజం కింద పంపించిండు.
మళ్ళా చెల్లు చెల్లుబాటు కాక
చెల్లుబాటు కాక పోలీసు వాళ్ళు వాటర్లో పనిచేస్తుంటే పోలీసు వాళ్ళు తీసుకుపోయినరు.
హోటల్లో పనిచేస్తుంటే
ఇప్పటికి వాళ్ళ నుంచి ఏ రెస్పాంట్ మాకు లేదు, ఫోన్ లేదు, ఏం లేదు. వాళ్ళు ఎట్టండ్రో ఏమైపోయారో మాకు తెలియదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము దండాలు పెట్టి ఏడుకుంటున్నాం సార్.
మలేషియా నుంచి మా బిడ్డను
మలేషియా నుంచి మా ఇండియాకు మా బిడ్డలను రప్పించమని మిమ్మల్ని ఏడుకుంటున్నాము. మాతో మాట్లాడి ఇరవై ఐదు రోజుల పైన అయిపోతుంది సార్. ఒక్క మాటే మాట్లాడిండు. మమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకొని పోతారు, మా ఊరిని ఏమో చెప్తాం, మమ్మల్ని కాపాడండి అని చెప్పి పనిండ్రు. ఇంకా మళ్ళీ అప్పుడు టైం మళ్ళీ ఫోనే లేదు.
మేము మాది
మేము మాదిగోళం సార్. దయచేసి మా బిడ్డలు కాపాడమని, బతుకు తెరువు కోసము మా బిడ్డల్ని అంత దూరం పంపించినాము.
ఏజెంట్ మోసం చేసిండు.
ఏజెంట్ మోసం చేసిండు, లక్ష రూపాయలు కట్టించుకొని.
లోకేష్ బాబు గారు పాదయాత్ర తదితరులు వచ్చినప్పుడు మేము ఎంతో కృషి చేసాము.
లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు దేశాలకి మేము ఎంతో కృషి చేసినాము. దయచేసి మా బిడ్డలు కాపాడమని వేడుకుంటున్నాము. మర్చిపోము సార్.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, నెల్లూరు.